హాయ్ అండి అందరికీ. మా బావ కోసమనే క్యారెట్ ఆలు రెండు కలిపి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఉట్టి క్యారెట్ కర్రీ అయితే అంత ఇంట్రెస్ట్ చూపించడు తినడానికి. ఇలా ఆలుతో కలిపి చేస్తే చాలా ఇష్టంగా తింటాడు. ఎవరైనా పిల్లలు క్యారెట్ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఆలుతో కలిపి కర్రీ చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుంటున్నానండి. చిన్నపిల్లల తల్లులు ఈ వీడియో చూస్తే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంతకీ విషయం ఏంటంటే, ఒక టూ వీక్స్ బ్యాక్ మా బాబుకి ఫోర్ ఇయర్స్ ఉంటాయి. నైట్ డిన్నర్లో కానీ నేను గారెలు ప్రిపేర్ చేశానండి. అప్పటికి ఆయిల్ ఐటెం కదా, పెట్టాలా వద్దా అంటూ ఆలోచించే, సరే బాబు ఇష్టంగా తింటాడు కదా అనేసి సెవెన్ థర్టీ కల్లా ప్రిపేర్ చేసి పెట్టేశానండి. తొందరగా అరిగిద్ది కదా అని పెట్టేసి బాగా ఆడిపిచ్చి పడుకోబెట్టా. కరెక్ట్గా నైట్ వన్ కండి బాబుకి వామిటింగ్స్, స్టొమక్ పెయిన్, చాలా సఫర్ అయ్యాడండి. మందులు వేస్తే తగ్గింది, కానీ నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్ అయితే వాంతులతో ఫీవర్తో బాగా ఇబ్బంది పడిపోయాడు. డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్తే పిల్లల్లో ఇది కామనే అమ్మ అనేసి నాలుగైదు మందులు రాసి ఇచ్చారు. వాటిలో గ్యాస్ మందు ఇచ్చారు. నేను ఎలాగో వాంతులు ఫీవర్ మందు వేసా కదని గ్యాస్ మందు వేస్తే అప్పుడు రిలీఫ్ అనిపించిందండి బాబుకి. గ్యాస్ మందు వేసాక వాంతులు అవన్నీ తగ్గిపోయాయండి. ఇంతకీ నేనేం చెప్తానంటే, నేను చేసిన మిస్టేక్ మీరు చెయ్యొద్దండి. Oil food, junk food night time పిల్లలకి అవాయిడ్ చేయండి. బాగా అరిగేది పెట్టండి నైట్ టైం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.